చండూరు మున్సిపల్లో రోడ్డు సెంటర్లో గల నా యొక్క అరవై ఐదు గజాల బిల్డింగుని మున్సిపల్ అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఉదయం నాలుగు గంటలకు సుమారు వంద మంది పోలీసులని బందోబస్తు పెట్టుకొని మేము ఊర్లో లేని సమయం చూసి చండూరు మున్సిపల్ కమిషనర్, అదేవిధంగా అధికార పార్టీ నాయకులు కావాలని ఉద్దేశపూర్వకంగా, ఎందుకంటే మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాము, అధికార పార్టీ వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి అధికారులు, కమిషనరే కానీ డిపార్ట్మెంటే కానీ ఎవరైనా కానీ. ఎమ్మెల్యే గారు గతంలోనే ఇక్కడే మన జిల్లా కలెక్టర్ నారాయణ గారిని దింపి ఈ బిల్డింగ్ కూలగొట్టాలని సాక్షాత్తు ఆయనే కారు దిగి ఇక్కడికి వెళ్ళి నారాయణ గారికి చూపించిన విజువల్స్ కూడా ఉన్నాయి, అవి మీకు చూపిస్తా. మరి ఎమ్మెల్యే గారికి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, కూలగొట్టండి సార్, ఇల్లీగల్ కాంట్రా ఇల్లీగల్ బిల్డింగ్లు ఎక్కడ ఉన్నా కూలగొట్టండి. ఓకే, ఇప్పుడు నేను బీసీ నాయకుని కాబట్టి, ప్రతిపక్ష పార్టీలో ఉన్నా కాబట్టి కావాలని అధికారులకు చెప్పి ఈరోజు నా బిల్డింగ్ కూలగొట్టడం కూలగొట్టేయడం జరిగింది. అదేవిధంగా ఈ పక్కనే రెడ్డిస్ షాపింగ్ కాంప్లెక్స్ కట్టిరు. మరి ఆయనకి ఏ రూ ఏ రూల్ పొజిషన్లో ఆయన జోలికి పోవట్లేదు. ఒక బీసీ అయినందుకు నన్ను నా మీద కక్ష పెంచుకొని ఇవాళ నా బిల్డింగ్ను కూలగొట్టించారు. అదే పక్కన ఉన్న ఓసీలు తొమ్మిది షట్టర్లు కట్టిరు. ఆడ వంద ఉందా, నూట ఐదు ఉందా, పర్మిషన్ ఉందా, లీగలా ఇల్లీగలా, రండి మీరు రండి, మేము కూడా వస్తాం, కమిషనర్ని పిలిపిద్దాం.
రూల్ తోకలెంకనకు రూలే, రూల్ ఫర్ ఆల్, అందరికీ రూల్ వర్తించాలి. తోక తోకలెంకన ఒక్కరికే కాదు. ఇట్లాంటి కక్ష సాధింపు చర్యలు మంచి పద్ధతి కాదు. గతంలో కూడా నన్ను అవాకులు చివాకుల్లా మీరు దూషించినప్పుడు కూడా నేను ఒక సంలాయించుకొని మేము ఉన్నాము. అది మీరు అర్థం చేసుకోవాలి. లోకల్లో ఉన్న ఈ గలీ లీడర్లు చెప్పంగానే తోకలెంకన ఏదో చేస్తుండు, తోకలెంకన ఏదైనా చట్ట ప్రకారమే పోతాడు. మీరు నేను నేను కోరుకునేది కూడా ఏంటంటే, చండూరు మున్సిపాలిటీలో ఒక కాడ డెబ్బై ఎనిమిది ఫీట్లు ఎందుకు పెడుతున్నారు, ఒక కాడ ఎనభై ఫీట్లు ఎందుకు పెడుతున్నారు, ఒక కాడ ఎనభై ఐదు ఫీట్లు ఎందుకు పెడుతున్నారు, ఒక కాడ తొంభై ఫీట్లు ఎందుకు పెడుతున్నారు? అందరికి తొంభై పెడితే తొంభై పెట్టండి. మీరు ఎనభై ఎనిమిది డిసైడ్ చేశాకనే నేను ఎనభై రెండు ఫీట్ల కాడ నిర్మాణం చేపట్టిన, పక్కన కూడా ఎనభై రెండు ఫీట్ల కానీ నిర్మాణం చేపట్టిరు. టీడీఆర్ ఇస్తున్నారు, షాపింగ్ యజమానులకు కాంపన్సేషన్ ఇస్తున్నారు. మరి అదేవిధంగా అటు నలభై ఉన్నప్పుడు నేను నలభైకి అతిక్రమించి లోపడుకుంటే డిస్మెంటల్ చేయండి, నేను ఒప్పుకుంటా. నేను నలభై మూడు ఫీట్ల కాడ ఉన్నా, మూడు ఫీట్లు వెనక్కి జరిగి కట్టినప్పటికి కూడా కావాలని నన్ను ఇవాళ నా బిల్డింగ్ని కూలగొట్టడం జరిగింది. ఇటు విషయమై ఇంతవరకు కూడా ప్రెస్ వాళ్ళందరూ కూడా చెప్తున్నాను, ఇంతవరకు కూడా చండూరు మున్సిపాలిటీ వరకు వాళ్ళ కేటీఆర్ గారే ముప్పై కోట్లు మంజూరు చేశారు. వీళ్ళు తెచ్చిన దాఖలాలు ఏం లేవు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ హయాంలోనే ముప్పై పది ప్లస్ నలభై కోట్ల రూపాయలు నేను మున్సిపల్ చైర్మన్గా, నా భార్య మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడే ఈ నిధులన్నీ మంజూరైనాయి. ఎవరైనా అధికారులు ఎమ్మెల్యేలు వస్తుంటారు పోతుంటారు, మున్సిపల్ చైర్మన్లు వస్తుంటారు పోతుంటారు, కానీ ఆ నిధులన్నీ సద్వినియోగం చేసుకున్న చేస్తున్నారు. ఓకే, కానీ ఒక రూల్, ఒక పద్ధతి ప్రకారం ఎనభై పెడతావా, ఎనభై ఐదు పెడతావా, తొంభై పెడతావా, ఆర్టీపీ దించండి. చండూరు మున్సిపాలిటీలు ఎక్కడనైనా కానీ రాష్ట్రంలోనే కానీ దేశంలో కానీ ఏదైనా కాంట్రాక్ట్ వచ్చినప్పుడు ఆర్టీపీ రోడ్డు డెవలప్మెంట్ ప్లాన్ లేకుండా ఎక్కడ కూడా ఆ కన్స్ట్రక్షన్ అయినా ఆ రోడ్డు పనులైనా జరగవు. చండూరు మున్సిపాలిటీలో రోడ్డు డెవలప్మెంట్ ప్లాన్ లేకుండా ఇష్టారీతిగా డెబ్బై ఎనిమిది ఫీట్లు, ఎనభై ఫీట్లు, ఎనభై ఐదు ఫీట్లు, మీ ఓని కానేమో డెబ్బై ఎనిమిది ఫీట్లకైనా ఓకే, మిగతా లోడ్ అయితేనేమో ఎనభై ఐదు ఫీట్లు కావాలి. ఏంటంటే ఇది న్యాయం? దీని మీద ఆర్టీపీ ఉందా లేదా అధికారులే సమాధానం చెప్తారు, చెప్పాలి కూడా. మేము కూడా చండూరు మున్సిపాలిటీలో రోడ్లు అస్తవ్యస్తంగా సీసీ రోడ్ల కింద పైప్ లైన్ చేంజ్ చేయక ఆ పైప్ లైన్ బార్వాయిడ్ కాడ పగిలిపోతుంది, బస్టాండ్ కాడ పగిలిపోతుంది, రాజీవ్ గాంధీ చౌక్.